Good morning everybody. అందరికీ నమస్కారం అండి. నేను మీ YENNINTI Venkata Umamaheswararao. Today let us discuss about a small topic అండి, how to take right decisions. మంచి నిర్ణయాలు ఎలా తీసుకోవాలి. మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కొంచెం ఆలోచించాలండి, కొంచెం ఆలోచించాలి, కొంచెం పాజ్ చేయాలి. పాజ్ చేసి ఈ నిర్ణయం ఈ నిర్ణయం వల్ల నాకేదైనా లాభం చేస్తుందా, లేకపోతే ఇతర ఇతరులకు ఏదైనా లాభం చేస్తుందా, ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల నాకేదైనా ఇబ్బంది పడుతుందా, నాకు నన్ను ఏదైనా బాధపడుతుందా, లేకపోతే ఇతరులకు ఏదైనా బాధపడుతుందా అనే విషయాన్ని ముందు మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. సో ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల నాకేదైనా సంతోషం ఉందా, ఇతరులకు కూడా సంతోషం ఉందా, నిర్ణయం తీసుకోవడం వల్ల నాకు లాభం ఉందా, ఇతరులకు కూడా లాభం ఉందా అని ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. సాధారణంగా నిర్ణయాలు తీసుకునే ముందు ఏమవుతుందంటే మనం ఆ నిర్ణయం తాలూకు పరిణామాన్ని మనం ఆలోచించట్లేదు. ఆ నిర్ణయం తాలూకు పరిణామం ఆలోచించకుండా ఏవైతే నిర్ణయాలు తీసుకుంటాయో ఆ జీవితంలో మనల్ని ఇబ్బంది పెడతాయి, మనల్ని చాలా ఇబ్బంది పెడతాయి. అవే తప్పుడు నిర్ణయాలు అవుతాయి. సో మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఈ విషయం గురించి బాగా కూలంకషంగా ఆలోచించి, ఈ నిర్ణయం తీసుకోవడంలో నాకు లాభం ఉంది, ఇతరులకు కూడా లాభం ఉంది, నాకు సంతోషం కలుగుతుంది, ఇతరులకు కూడా సంతోషం కలుగుతుందంటే ఆ నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఆ నిర్ణయం వెంటనే తీసుకోవాలి. లేదా ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల నాకు బాధ ఉంది, లేదా ఇతరులు కూడా బాధపడుతుంది అంటే అలాంటి నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకూడదు. సో మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కొంచెం పాజ్ చేయాలి, కొంచెం కొంచెం ఆగాలి, ఆలోచించాలి, మనం తెలుసుకోవాలి ఏంటంటే ఈ నిర్ణయం వల్ల నాకు లాభం ఉందా లేదా, ఇతరులకు లాభం ఉందా లేదా, ఈ నిర్ణయం మంచిదా కాదా అనేది మైండ్ఫుల్గా ఆలోచించిన తర్వాత అప్పుడే మనం సరైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుందండి. Thank you friends, all the best you. మీరు మంచి నిర్ణయం తీసుకుంటారని మనస్ఫూర్తిగా ఆలోచిస్తున్నాను. మీ YENNINTI వెంకట ఉమామహేశ్వరరావు.